Perfect life. Perfect life ఏంటంటే కృష్ణుడి పైన వందకు వంద శాతం ఉన్నారు అని పూర్తిగా రియలైజ్ అవ్వడం. మీరు ఫస్ట్ ఆ రియలైజేషన్ రండి. అది రాకుండా మీరు ఎంత సాధన చేసినా కూడా కష్టం అనమాట. మరి ఎలా రావాలి ప్రభు? You have to approach Prabhupad with the powerful sadhana. ప్రతి నామాన్ని తాకి ఆ నామం నుంచి శక్తిని తీసుకొని రిలీజ్ చేసే అంత సాధన చేయాలి. అప్పుడు కృష్ణ మీరు రియలైజ్ అవుతారు. మీరు హరే కృష్ణ మంత్రం చెప్పేటప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఆ ప్రతి సిగ్నేచర్ సిగ్నేచర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెక్ మీద సైన్ పెట్టారనుకోండి, అందులో ఒక అక్షరం పక్కన తీసినా మీరు చెక్ చెల్లదు. మీ పేరు చైతన్య, ఫర్ ఎగ్జాంపుల్ పేరు చైతన్య, అందులో హెచ్ తీస్తారనుకోండి చెక్ తీసుకోరు. ఈ దీనికి దీనికి క్లియర్ ఈ మ్యాచింగ్ అవ్వట్లేదు, సారీ సార్ సార్ మేము కోటి రూపాయలు పెట్టామండి బ్యాంక్లో, మరి డబ్బులు ఇవ్వండి. నో, చెక్ మీద సైన్లు ఈక్వల్ లేవండి, సారీ, పెట్టింది మీరే, కానీ సిగ్నేచర్ ఒక్క హెచ్ తీస్తారు బయటికి. మీరు జపం చేసినప్పుడు కూడా ఆ హరే కృష్ణ మంత్రం సంపూర్ణంగా వినాలన్నమాట. అంటే మీ చైతన్యము కాన్షియస్నెస్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, ఎస్ వన్ అవతారం. అంటే మీ ఏకాగ్రత, మీ అటెన్షన్ అంతా మంత్రం మొత్తం వినియాలి. అలా ఒక పూస అయింది. రెండోది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, ఎస్ రెండో పూస. కృష్ణ మీద ఫెయిత్, అన్ఫ్లించింగ్ ఫెయిత్ ఒకటే కాదనమాట, రియలైజేషన్ రావాలంటే ఈ నామంతోనే సాధ్యం అనమాట. ఇంక వేరే మార్గం లేదు. వన్స్ మీరు నామము అంత స్ట్రాంగ్ క్వాలిటీకి చేసినప్పుడు కోట్లాది మంది కృష్ణుడు లేడు అన్నా మీరు అలా మాట అంటారు, కృష్ణుడు లేడు కృష్ణుడు లేడు కృష్ణుడు లేడు కృష్ణుడు లేడు. మీకు తెలుసు కృష్ణుడు మీకు రియలైజ్ అయిపోయారు. ఎందుకంటే మనుష్యనాం సహస్రేశనం, కొన్ని కోట్లు ఒక్కడ దొరుకుతాడు కృష్ణ. ఆలోచించలేకపోతున్నాం. ఇవన్నీ ఉంటున్నాయి మైండ్లో. అంటే మనం పరీక్షలు ఫెయిల్ అవుతున్నాం, అంటే మనం జపం చేయట్లే, అంటే కృష్ణుని గుడ్డికి నమ్మేసాం, అంటే కృష్ణ భక్తి కాలే, అంటే ఏదో టైం పాస్ చేస్తున్నాం, ఫైనల్ దాన్ని సోకేస్ భక్తి అంటారు. అలాంటి వాళ్ళు కోట్ల మంది ఉంటారు. అలాంటి వాళ్ళ వల్ల కృష్ణ హ్యాపీ ఉండదు, రాధారాణి కూడా చూడరు. Just you're getting only పుణ్య, పుణ్యం వస్తుంది అంతే, భక్తి రావట్లే. భక్తికి పుణ్యం చాలా డిఫరెన్స్ ఉంది. భక్తి మీన్స్ ప్రతి అక్షరాన్ని తాకి ఫీల్ అవ్వడం. ఫీలింగ్ is the భక్తి. భక్తి మళ్ళీ పుట్టం. జస్ట్ మీరు చేస్తున్న జపంకి ఫీలింగ్ యాడ్ చేయాలి. నా కృష్ణుడు, నా కృష్ణ ఆయన నామములు ఉన్నారు చక్కగా. నేను నిద్రపోకూడదు జపం చేసినప్పుడు, ఆలోచించకూడదు జపం చేసినప్పుడు, నా కన్నయ్య నా కోసం ఆ నామంలో వచ్చేసాడు ఆయన, నేను జస్ట్ వింటే చాలు.
అని విపరీతమైన జాగ్రత్త వస్తుందన్నమాట. ఎవరికైతే జపం చేస్తున్నప్పుడు అంత విపరీతమైన కేరింగ్ వందకు వంద శాతం ఉంటాయో వారినే భక్తులు అంటారు. భక్తులు అంటే జపం చేసిన వాళ్ళు భక్తులు అనరు. జపం చేసేటప్పుడు ప్రతి పూస కూడా చాలా జాగ్రత్తగా, ఒక అమ్మాయి అయితే ఒక అమ్మ ఎలాగైతే తన పుట్టిన కొడుకుని చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడే పుట్టాడు పుట్టి పిల్లాడు పుట్టాడు, చాలా కేరింగ్. అప్పుడు వాళ్ళ అమ్మ అంటారు ఆమెని, పట్టించుకోలేదు కదా, పుట్టారులే హరే కృష్ణ ఆయన సరిగ్గా పాలు పెట్టకుండా సరిగ్గా ఆహారం ఇవ్వకుండా వదిలేశారనుకోండి, దోమలు కుడుతుంటాయి. వాళ్ళ అమ్మ కాదు, సంబంధం లేదు వాళ్ళిద్దరికి. హరే కృష్ణ మంత్రం కూడా ఒక ఒక పూస, ఒక అవతారం, ఒక కృష్ణుడు. ఎంత చక్కగా చూసుకోవాలి. ఇక్కడ మీరు జాగ్రత్త పడకుండా మీరు ఎన్ని చేయండి భక్తి, you are doing అపరాధి జప. ఏడు రోజులు కృష్ణలో ఉంటాం, ఎనిమిది రోజులు మాయకి వెళ్ళిపోతాం. మళ్ళీ ఈ విధంగా ఈ విధంగా హరే కృష్ణ చైతన్యము, మళ్ళీ మాయ, కృష్ణ మాయ, కృష్ణ మాయ, ఇలాగే ఒక సైన్ వేవ్లా తిరుగుతూ ఉంటుంది భక్తి. భక్తి ఫిక్స్గా ఉండదు అనమాట, స్ట్రాంగ్గా. అది కనుక స్ట్రాంగ్గా ఉండాలంటే ఆ ప్రతి పూస కూడా సంబంధం పెంచుకోవాలి. ఏం సంబంధం? ఒక అబ్బాయి వాత్సల్య భక్తో, లేకుంటే ఒక స్వామి దాస్య భక్తో, ఏదో భక్తి ఇవ్వాలన్నమాట ఆ పూస పైకి. నూట ఎనిమిది పూసల్లో ప్రతి పూసకి అది వాత్సల్యమో, మాధుర్యమో, సఖ్యమో, దాస్యమో ఏదో ఒక భావం ఇవ్వాలి. ఎందుకంటే భావగ్రాహి జనార్దన్ కాబట్టి. మనం ఎలా వింటాం? మనం ఎలా ఎక్కడిస్తున్నాం మనం? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఓ హరే రామ హరే రామ రామ. ఏమమ్మా కూర ఉడికిందా? హరే కృష్ణ హరే కృష్ణ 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 ఆకలేస్తుందమ్మా, ఏకాదశి ప్రసాదం తినాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 వెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్ళిపోతాను ఆయన. జస్ట్ ఈ తిలకం ఎంతమ్మా? ఇరవై రూపాయలు. కంటిమాల ఎంతమ్మా? అరవై రూపాయలు. మొత్తం ఎంత? ఎనభై. ఎనభై రూపాయలు వచ్చినంత మాత్రం భక్తులు అయిపోతామా? ఎనభై రూపాయలకి వైష్ణవ సెటప్ రెడీ. ఓకే, తిలకం ఇరవై, ఇదేమో అరవై. చూడ్డానికి భక్తుల్లాగా కనబడతాం. భక్తులంటే ఎనభై రూపాయలా? భక్తులంటే ఎనభై రూపాయలు కాదు. The real bhakti means to take care about the bead and Krishna in that bead, శుద్ధనామ. To take care nicely, nicely hearing the name, జాగ్రత్తగా వినడమే, ఇదే భక్తి. ఇంక వేరే డెఫినేషన్ లేవు కలియుగంలో. భక్తి అంటే జపమాలపై ఉన్న పూసని జాగ్రత్తగా ప్రేమతో వినడమే. That is definition of bhakti. ఇది మీరు చేస్తున్నారా? చేయకపోతే ఇప్పుడు మొదలు పెట్టండి, ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. స్వల్పమస్య ధర్మస్య ఓకే, చాలా భయాల నుంచి బయటపడవచ్చు కృష్ణ చెప్పారు. బట్ ఇక్కడ భయాల నుంచి బయటపడ్డానికి కాదనమాట. నాకు కృష్ణుడు కావాలంతే, అంతే, వేరే దారి లేదు. కృష్ణ నామమే ప్రొటెక్టర్, మెయింటైనర్. జపమాల ఇంట్లో జపమాల ఉంటుంది, ఇంట్లో భగవద్గీత ఉంది, కానీ ఇంట్లో సమస్యల ఆ సమస్యల నుంచి పరిష్కారం దొరకదు, దాన్ని ఎదిరించలేరు, వీక్గా ఉంటారు, డల్ అయిపోతారు. ఇప్పుడు మూడ్ స్వింగ్ అవుతుంటాయి. ఇప్పుడు ఎప్పుడు ఒకే లెవెల్ భక్తులు ఉండం, ఒక రోజు సైలెంట్ అయిపోతాం. వై వై అంటే మీరు జపాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ విధంగా జపం స్ట్రాంగ్గా చేయడం వల్ల దీనివల్ల బెనిఫిట్ ఏమవుద్ది? కృష్ణ సంపూర్ణ రిలైజ్ అవుతారు. And you will get all Krishna Shakti. Once Krishna శక్తి వచ్చినప్పుడు యువర్ మీ చైత మీ మైండ్ ఏమి ఉండదు అనమాట.
ఫలానా శోభారాణి మాతాజీ ఉన్నారనుకోండి. శోభారాణి మాతాజీ పుట్టినప్పుడు ఒక చైతన్యంతో పుడతారు. ఆమె కొన్ని చైతన్యం, ఆమెలో కోపం ఎంత ఉండాలి, ఎంత భయం ఉంది, ఎంత అసూయ ఉంది, ఇంత కామ ఉంది, ఇంత లోభం ఉంది. ఓకే, ఇవన్నీ ఫిక్స్డ్ అనమాట కర్మ. ఇప్పుడు జపం చేస్తే ఏమవుద్దంటే ఆ శోభారాణి మాతాజీకి ఉండాల్సిన భయాలు అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి, సైడ్కి పోతాయి. కృష్ణ ఉంటారు. శరీరం ఎవరిది? ఓకే, మీదే అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. మీలో ఎవరున్నారు? చైతన్యం ఎవరిది? కృష్ణ చైతన్యం. మీరు లేరు. మీ మాటలు ఎలా ఉంటాయి? కృష్ణుడిలాగా ఉంటాయి. అసలు అంత కృష్ణామృతమే మీ లైఫ్. అది కూడా భక్తి, దాన్ని భక్తి అంటారు. సో ఫస్ట్ పాయింట్ ఏంటి? భక్తి అంటే జాగ్రత్తగా మాల ప్రేమతో ప్రతి కృష్ణుని చూసుకోవాలి. రెండోది ఏంటి? మీ చైతన్యం ఉండదు అనమాట, మీ ఇష్టానుసారంగా ఉంటారు. ఇంకా కృష్ణుడు నచ్చినట్లే చేస్తుంటారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, పొద్దున్న నిద్ర లేవాలి నాలుగు గంటలకి, ప్రభుపాద చెప్పారు. నైట్ తొందర పడుకున్నారు, కానీ మీ శరీరము మీ మనస్సు అలారం కట్టేస్తుంది టక్కుమని, మళ్ళీ స్నూజ్లో పెడతారు, మళ్ళీ టక్కుమని కట్టేస్తుంటారు. అలాంటి యాటిట్యూడ్ మనలో ఉందా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. నిజంగా ఆ టైంలో మీరు నిద్ర లెక్కంట మాట మీద స్నూజ్ నొక్కేసి అలా చేస్తుంటారంటే మీరు భక్తులు కాదు. అలాగే మీరు వంద సంవత్సరాలు చేయండి, యూజ్లెస్ అనమాట. ఎక్కడెక్కడ జాగ్రత్తలు పడాలి. మీరు పొద్దున్న నాలుగు గంటలు లెగలేదా, మంగళారతి జపం అయిపోద్ది. <chuckles> అండ్ ఆ బీడు బీడ్లు కూడా చేయలేం. ఈ విధంగా భక్తి అంటే ఏదో అనుకుంటాం, కానీ భక్తి అంటే బిహేవియర్. నేను పొద్దున్న ఆరతులు ఇచ్చానండి, నాలుగు జ్యోతులు, మధ్యాహ్నం పది జ్యోతులు, మొత్తం ఇరవై అగరబత్తులు అయినాయి, నాలుగు నెయ్యి దీపాలు అయినాయి. అబ్బా! <chuckles> దీంతో భక్తిని కొలవకూడదు అనమాట. భక్తి అంటే the trapping, mind trap చేసినప్పుడు మీకు సాంఖ్యయోగం చెప్పినప్పుడు చెప్తాను, మైండ్ ట్రాపింగ్ ఎలా చేస్తుంటది. సో ఆ టైంలో ఓన్లీ కృష్ణ ప్రేమామృతం ఉన్నప్పుడు మన మనసులో అప్పుడు దీన్ని అన్ని పట్టించుకోనమాట. సి ప్రభుపాదలో వందకు వంద శాతం కృష్ణ ప్రేమామృతం ఉంది కాబట్టి తన గుండెపోట్లు కూడా లెక్క చేయలే. యాక్చువల్ మన కృష్ణ ప్రేమామృతం తక్కువ కాబట్టి మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే కూర్చోబడిపోతాం. సో కృష్ణ ప్రేమామృతం ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుద్దంటే వాళ్ళు ఎక్కువ దయ ఉంటుంది, ఎక్కువ దయ ఉండడం వల్ల వెళ్ళిపోతారు, రిస్క్ తీసుకుంటారు. రిస్క్ తీసుకొని అందరిని కూడా కృష్ణ ప్రేమని ఇచ్చేస్తారన్నమాట. ఆ ప్రేమామృతం లక్షణం ఏంటి? అందరికి పంచాలి, పంచే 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 అంటుంటుంది అనమాట. అది ప్రేమామృతం లక్షణం. మీలో భక్తి ఉన్నా కూడా మీరు ఎదుటి వ్యక్తికి ఇవ్వలేకపోతున్నారంటే మీ దగ్గర కృష్ణ ప్రేమామృతం ఇంకా రాలే, జీరో పాయింట్ జీరో జీరో దగ్గర ఉందన్నమాట. ప్రేమామృతం అలా ఫుల్గా ఉంది ఎలా చెప్పొచ్చు? ఆ ప్రేమామృత లక్షణం ఏంటి? అమృతం. ఇప్పుడు నీటికి రుచి ఉంటుంది, లక్షణం. అదే విధంగా కృష్ణ ప్రేమామృత లక్షణం ఏంటి? అందరికి పంచే నన్ను, నీ దగ్గర ఉంచుకుంటావేంటి, నువ్వు దగ్గర ఉంచుకుంటావేంటి? అక్కడ ఆమె ఏడుస్తుందిగా, ఆమె చెప్పొచ్చుగా, పంచేసే. ఆ భావాలు మనలో విపరీతంగా పెరిగిపోతుంటాయి. ఎవరినో ఒకరిని భక్తులు వచ్చినంత వరకు నిద్రపోరు మీరు. సైలెంట్ ఖాళీ కూడా కూర్చోలేరు. అరే ఎందుకు నేను టైం వేస్ట్ చేస్తున్నాను నేను? చాలామంది ఉన్నారు, ఎవరినొకరిని చెప్పేద్దాం. అలాగే భక్తులకి రెస్ట్ ఉండదు. అది భక్తి అంటే మూడోది పాయింట్.
భక్తి అంటే అది. నిజంగా నేను భక్తులా అని ఎలా తెలుస్తుంది? ఆ మూడో పాయింట్ ఏమని చెప్పాను? ఖాళీ కూర్చోరు భక్తులు ఎప్పుడు. Work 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 more more more, ఎక్కువ ఎక్కువ కృష్ణ ఎక్కువ వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళాలి. నా కృష్ణ యొక్క నామము, నా నా స్వామి యొక్క నామము అందరూ చెప్పాలి, అందరూ ఆనందంగా ఉండాలి అని విపరీతంగా ప్రేమామృతం నిద్రపోకుండా చేస్తుంది అనమాట. దాన్ని సిమ్టమ్ ఆఫ్ లవ్ అంటారన్నమాట. మీరు నిజంగా భక్తులా లేదని మీ కృష్ణుడి పైన ప్రేమ ఎంత ఉంది అని ఎలా చెప్పొచ్చు అంటే ఈ విధంగా చెప్పొచ్చు అనమాట. Symptom of love. Actually Prabhupada గారు చెప్తారన్నమాట సిమ్టమ్ ఆఫ్ లవ్ గురించి. ఇది మీకు లేనంత వరకు మీరు వంద సంవత్సరాల భక్తులు ఉన్నా you are doing just time pass.
What is the symptom of love? The symptom, the prime symptom, most important symptom of love is that the devotee wants to see that his Lord, name, fame, et cetera become widespread. He wants to see that my Lord's name be known everywhere.
Everyone be strong. How many days you are suffering in our home? Rise, rise, rise up to Krishna prema. మీకు చాలా, మీరు కృష్ణ చైతన్యం అంటే ఏదో అనుకుంటారు. The original Krishna చైతన్యం ఇంకా అవేకనింగ్ కాలా. అది అవేకనింగ్ అయితే మీరు అసలు ఖాళీ కూర్చోరు మీ ఇంటి దగ్గర. నా కృష్ణుడి యొక్క లీలలు, నామము వైడ్ స్ప్రెడ్ అవ్వాలి అని ఎప్పుడైతే మీలో వస్తుందో that is అప్పుడు ప్రేమ మొదలైనట్టు, అప్పుడు భక్తికి మొదలైనట్టు. కృష్ణుడి యొక్క నేమ్ అందరికి, హరే కృష్ణ మహామంత్ర యుగ అవతారం అందరికి తెలియాలి అనేది ఒక్కటే ఆయనకి జీవిత లక్ష్యం. దాని గురించి ఆయన పెద్ద పెద్ద చదవచ్చు, ఏదో ఆయన బిజినెస్, లేకపోతే ఆయన ఎడ్యుకేషన్, లేకపోతే ఆయన టాలెంట్, ఆయన skill, everything should be utilized for that spread the holy name. మీరందరూ గృహస్థులు, మీరు ఏదైనా ఆశ్రమంలో బ్రహ్మచారులు కాదు. మరి నేను గృహస్థనండి చేస్తానంటే మీరే చెయ్యాలి. మీ దగ్గర ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ హరే కృష్ణ మంత్రం ప్రచారం అవ్వడానికి ఉపయోగించుకోవాలి. అవతారం ఆ అందరికి చెప్పాలని ఆ హృదయంలో అది రాకపోతే మనం కృష్ణుడు కృష్ణ ఉన్నారని తెలియదు అంతే. కృష్ణుడు ఉన్నారని ఎవరికైతే రియలైజ్ అవుతారో వారు మాత్రమే చెబుతారు.